ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల నలభై ఆరవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు కౌరవ పాండవ వీరుల మధ్య జరిగిన ద్వంద్వ యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, తరువాత కొద్దిసేపటికే పాండవ సైన్యం తిరిగి వచ్చి ద్రోణుడిని చుట్టుముట్టింది. వారి పాదాల తాకిడికి పైకి ఎగిసిన ధూళి మీ సైన్యాన్ని అంతటినీ కప్పివేసింది. ఈ రీతిగా కనుమరుగు కావడంతో ఆచార్యుడు చనిపోయాడని మేమంతా అనుకున్నాము. అప్పుడు దుర్యోధనుడు ఎక్కడి వారక్కడే పాండవ సైన్యాన్ని అడ్డుకోండి అని తన సేనకు ఆదేశాలిచ్చాడు. అది విని మీ పుత్రుడు దుర్మర్షణుడు భీమసేనుడిని చూసి అతని ప్రాణాల మీది దప్పికతో బాణాలను వర్షిస్తూ అతని ఎదుటికి వచ్చాడు. అతడు తన బాణాలతో భీమసేనుడిని కప్పివేశాడు. భీమసేనుడు అతని బాణాలతో గాయపరిచాడు. ఈ రీతిగా ఇద్దరికీ భీకర యుద్ధం జరిగింది. ప్రభువు యొక్క ఆజ్ఞ పాటించి కౌరవ పక్షంలోని బుద్ధిమంతులు పరాక్రమవంతులు అయిన యోధులు తమ రాజ్యము ప్రాణాలు పోతాయనే భయం విడిచి శత్రువుల ఎదుటికి వచ్చి నిలిచారు. ఈ సమయంలో పరాక్రమశాలి అయిన సాత్యకి ద్రోణాచార్యుడిని పట్టుకోవడానికి వస్తున్నాడు. అతనిని కృతవర్మ నిలువరించాడు. క్షత్రవర్మ కూడా ఆచార్యుడి వైపుకే ముందుకు సాగుతున్నాడు. అతనిని జయద్రథుడు తన వాడి బాణాలతో అడ్డుకున్నాడు. అందుపై క్షత్రవర్మ కోపించి జయద్రథుడిని ధనస్సును ధ్వజాన్ని నరికివేశాడు. పైగా పది నారాచాలతో అతని మర్మస్థానం మీద ఆఘాతం వేశాడు. అప్పుడు జయద్రథుడు ఇంకొక ధనస్సు తీసుకొని క్షత్రవర్మ మీద బాణాల జడివాన కురిపించడం మొదలుపెట్టాడు. మహారథి యుయుత్సుడు కూడా ద్రోణాచార్యుడి వద్దకు వచ్చే ప్రయత్నంలోనే ఉన్నాడు. అతనిని సుబాహువు అడ్డుకున్నాడు. కానీ యుయుత్సుడు క్షురప్రములనే రెండు బాణాలతో సుబాహుడి యొక్క రెండు చేతులను నరికివేశాడు. ధర్మరాజు మద్రరాజు శల్యుడిని అడ్డగించాడు. ధర్మరాజు శల్యుడి మీద మర్మభేదులైన అనేక బాణాలను వేశాడు. శల్యుడు కూడా అతనిని అరవై నాలుగు బాణాలతో గాయపరిచి సింహగర్జన చేశాడు. యుధిష్ఠిరుడు రెండు బాణాలతో అతని ధనస్సును ధ్వజాన్ని విరుగొట్టాడు. అలాగే తన సైన్యంతో పాటు ద్రుపదరాజు కూడా ద్రోణుడి వైపు సాగుతున్నాడు. అతనిని బాహ్లికుడు అతని సైన్యము బాణాలు కురిపిస్తూ అడ్డుకుంటోంది. వృద్ధులైన ఆ ఇద్దరి మధ్య, వారి సేనల మధ్య తుములు యుద్ధం జరిగింది. అవంతి రాజులు విందాను విందులు తమ సైన్యంతో విరాటరాజు సైన్యం మీద దాడి చేశారు. వారి మధ్య కూడా దేవాసుర సంగ్రామంలాగా భీకర యుద్ధం జరిగింది. అదే రీతిగా మత్స్య వీరులకు కేకయ వీరులతో మహా సంకుల సమరం జరిగింది.
ఆ యుద్ధంలో అశ్వారోహులు, గజారోహులు, రథిక జనము అందరూ కూడా నిర్భయులై పోరాడుతున్నారు. ఒకవైపు నకులుని కొడుకు శతానీకుడు కూడా బాణాలు వర్షిస్తూ ఆచార్యుడి వైపు రాసాగాడు. అతనిని భూతకర్ముడు అడ్డుకున్నాడు. అప్పుడు శతానీకుడు వింటినారి అందు చక్కగా సంధానించిన మూడు బాణాలతో భూతకర్ముడి తలను చేతులను నరికివేశాడు. భీమసేనుడి కొడుకు సుతసోముడు కూడా బాణాసారం కురిపిస్తూ ద్రోణాచార్యుని పైనే దాడి చేయాలనుకున్నాడు. అతనిని వివిశంతి అటకాయించాడు. కానీ సుతసోముడు సూటిగా లక్ష్యాన్ని ఛేదించగల బాణాలతో తన పినతండ్రిని తూట్లు పొడిచి తాను మాత్రం స్థిరంగా నిలుచున్నాడు. అదే సమయంలో భీమరథుడు ఆరు వాడి బాణాలతో సాల్వుడిని అతని గుర్రాలతో సారథితో పాటుగా యముని దగ్గరకు పంపాడు. శృతకర్మ కూడా రథమెక్కి ద్రోణుడి వైపే సాగాడు. అతనిని చిత్రసేనుని కొడుకు వారించాడు. మీ ఆ మనుమలిద్దరూ ఒకరినొకరు చంపాలనే కోరికతో చాలా ఘోర యుద్ధం చేశారు. అదే సమయంలో యుధిష్ఠిరుని కొడుకు ప్రతివింధ్యుడు ద్రోణుడి దగ్గరకు చేరుకుంటున్నాడని చూసిన అశ్వత్థామ మధ్యలోనే వచ్చి అతనిని అడ్డగించాడు. అతనిపై కోపగించిన ప్రతివింధ్యుడు తన వాడి బాణాలతో అతనిని గాయపరిచాడు. ద్రౌపది యొక్క కొడుకులు అందరూ కూడా బాణాలను కురిపిస్తూ అశ్వత్థామను కప్పివేశారు. అర్జునుడి యొక్క కొడుకు శృతకీర్తి ద్రోణుడి వైపు వెళ్లకుండా దుశ్శాసన పుత్రుడు అటకాయించాడు. కానీ అతడు తన తండ్రి వలనే గొప్ప వీరుడు. అతడు మూడు వాడి బాణాలతో అతని ధనస్సును, ధ్వజాన్ని, సారథిని తూట్లు పొడిచి తాను ద్రోణుడి ఎదుటికి చేరుకున్నాడు. రాజా, షటచ్చరుడు రాక్షసుడిని కూడా వధించగలిగిన వీరుడు రెండు సైన్యాలలో కూడా ప్రసిద్ధికెక్కాడు. అతనిని లక్ష్మణుడు ఎదుర్కొన్నాడు. అతడు లక్ష్మణుడి యొక్క ధనస్సును, ధ్వజాన్ని ఖండించి అతనిపై బాణవర్షం కురిపించాడు. ద్రుపదుని పుత్రుడు శిఖండిని మహామతి వికర్ణుడు ఎదుర్కొంటున్నాడు. అప్పుడు శిఖండి బాణాలను వలలాగా విస్తరింపచేసి అతనిని అడ్డుకున్నాడు. కానీ నీ కొడుకు దానిని వెంటనే చిందరవందర చేశాడు. ఉత్తమౌజుడు సూటిగా ఆచార్యుడిని చేరుకోవడానికి వెళుతున్నాడు. అతనిని అంగదుడు అడ్డుకున్నాడు. ఆ పురుష సింహుల మధ్య జరిగిన తీవ్ర యుద్ధాన్ని చూచి సైనికులందరూ కూడా ప్రశంసించారు. మహాధనుర్ధరుడు దుర్ముఖుడు పురుజిత్తును ఆచార్యుని వైపు వెళ్లకుండా ఆపాడు. పురుజిత్తు బాణంతో అతని కనుబొమ్మల మధ్య కొట్టాడు. కర్ణుడు కేకేయ రాజకుమారులను ఐదుగురిని ఎదుర్కొన్నాడు. వారు ఆగ్రహంతో కర్ణుడిపై బాణవర్షం కురిపించసాగారు. కర్ణుడు కూడా చాలాసార్లు వారిని తన బాణజాలం చేత పూర్తిగా కప్పివేశాడు. ఈ రీతిగా కర్ణుడు, కేకయ రాజకుమారులు పరస్పర బాణవర్షం చేత కప్పబడిన కారణంగా తమ గుర్రాలు, సారథి, ధ్వజాలు రథాలతో సహితంగా కనిపించడం మానివేశారు. మీ ముగ్గురు కొడుకులు దుర్జయుడు, విజయుడు, జయుడు నీలుడిని, కాశ్యుడిని, జయత్సేనుడిని ముందుగా రాకుండా ముందుకు రాకుండా నిరోధించారు. అలాగే క్షేమధూర్తి, బృహత్తు ఆ ఇద్దరు అన్నదమ్ములు కూడా ద్రోణుడి వైపు వెళుతున్న సాత్యకిని తమ వాడి బాణాలతో గాయపరిచాడు. వారిద్దరితో సాత్యకికి గొప్ప అద్భుతమైన యుద్ధం జరిగింది. అంబష్టరాజు ఒంటరిగానే ఆచార్యుడితో యుద్ధం చేయాలనుకుంటున్నాడు. అతనిని చేదిరాజు బాణవర్షంతో అడ్డగించాడు. అప్పుడు అంబష్టుడు ఎముకలను చూర్ణం చేయగల ఒక శలాకతో చేదిరాజును గాయపరిచాడు. వృష్టివంశీయుడైన వృద్ధక్షేముని పుత్రుడు ఆవేశంగా వెళుతుంటే కృపాచార్యుడు అతనిని చిన్న చిన్న బాణాలతోనే అడ్డగించాడు. ఆ ఇద్దరు వీరులు రకరకాల యుద్ధాలు చేయడంలో ఆరితేరిన వారు. ఆ సమయంలో వారి చేతులను చూస్తున్న వారికి ఇంకా ఏ సంగతి కూడా స్ఫురించనంతగా తన్మయత్వం కలుగుతుంది. సోమదత్తుని పుత్రుడు భూరిశ్రవుడు ఆచార్యుడి వైపు వస్తున్న మణిమంతుడిని ఎదిరించాడు. మణిమంతుడు అమిత వేగంతో భూరిశ్రవుడిని ధనస్సును, అంపపొదిని, ధ్వజాన్ని, సారథిని, ఛత్రాన్ని ఖండించి రథం నుండి పడగొట్టాడు. అప్పుడు భూరిశ్రవుడు రథం నుండి దూకి వరం నుండి ఒక కత్తి తీసుకుని గుర్రాలు, సారథి, ధ్వజం, రథంతో సహితంగా అతనిని చంపివేశాడు. ఆపై అతడు తన రథమెక్కి ఇంకొక విల్లు తీసుకొని తానే గుర్రాలను నడుపుకుంటూ పాండవ సైన్యాన్ని నలిపివేయసాగాడు. అలాగే దుర్జయులైన పాండవ వీరులు రావడం చూసిన వారికి వృషకేతుడు తన బాణాల జడివానతో అటకాయించాడు. అప్పుడే ద్రోణాచార్యుడి మీద దాడి చేయాలనే ఆలోచనతో ఘటోత్కచుడు గద, పరిగ, కత్తి, పట్టిసం, ఇనుప గుదియ, రాళ్ళు, కర్రలు, భుసుండి, ప్రాసము, తోమరం, బాణం, ముసలం, ముద్గరం, చక్కరం, బిందిపాలం, పరశువు, ధూళి, గాలి, నిప్పు, నీరు, బూడిద, గడ్డి, చెట్లు మొదలైన వాటితో సమస్త సైన్యాన్ని గాయపరుస్తూ నాశనం చేస్తూ అటు ఇటు పరుగులు తీస్తూ ముందుకు వచ్చాడు. అతని మీద రాక్షసరాజు అలంబసుడు రకరకాల ఆయుధాలతో దెబ్బ కొట్టాడు. ఆ రాక్షస వీరులు ఇద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. ఈ రీతిగా మీ యొక్క పాండవుల యొక్క సైన్యాలలోని రథ, గజ, తురగ, పదాది దళాలు వందల కొద్దీ ద్వంద్వ యుద్ధం చేశాయి. అప్పుడు ద్రోణుడిని చంపకుండా రక్షించడానికి జరిగిన యుద్ధం ఇంతవరకు ముందు ఎప్పుడూ కన్నది విన్నది కాదు. రాజా, అక్కడ ఎక్కడెక్కడైతే యుద్ధాలు జరిగాయో వాటిలో కొన్ని ఘోరమైన, కొన్ని భయంకరమైనవి, కొన్ని విచిత్రమైనవి, కొన్ని రకరకాలుగా ఉన్నాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అర్జునుడు సంసప్తకులను నాశనం చేయుట, భగదత్తుడిని చంపుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.